Pastor Praveen Pagadala C C T V footage అంటూ అనేక వీడియోలు సోషల్ మీడియాలో రోజుకొకటి వైరల్ అవుతున్నాయి. ఈరోజు మరో కొత్త వీడియో కూడా లీక్ అయింది. అసలు ఈ వీడియోలను ఎవరు లీక్ చేస్తున్నారు, వీటిలో ఉన్నది ప్రవీణ్ పగడాలేనా కాదా అన్నది అధికారికంగా పోలీసులు ధృవీకరించకపోయినా ఆ రోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల మద్యం సేవించే హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా బండి నడుపుతూ రాజమండ్రికి వచ్చారని బలపరిచే విధంగా అనేక ఆధారాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నెంబర్ వన్, ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు, సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు. ఎల్బీ నగర్లోని సవేరా లిక్కర్ మార్టుకు పాస్టర్ ప్రవీణ్ పగడాల చేరుకుని అక్కడ మార్ట్లో మద్యం కొనుగోలు చేశారని చెప్తూ ఈ వీడియోలను వైరల్ చేస్తున్నారు. అక్కడి మార్ట్లో తొమ్మిది వందల యాభై రూపాయలు చెల్లించి ఆయన లిక్కర్ కొన్నారని ఈ రిసిప్ట్ను కూడా లీక్ చేశారు. నెంబర్ టూ, ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు, సమయం మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు. తెలంగాణ బోర్డర్ దాటేసి ఆంధ్రాలోకి ప్రవేశించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల బైక్కి ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు వద్ద మొదటిసారి యాక్సిడెంట్ అయింది. ఓ లారీ ట్యాంకర్ పక్క నుంచి ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళబోయి అదుపు తప్పి అక్కడే ఉన్న డివైడర్ను ఢీకొట్టి రోడ్డుపైనే పడిపోయారు అంటూ ఈ సీసీటీవీ ఫుటేజ్ను లీక్ చేశారు. అదృష్టవశాత్తు పాస్టర్ వెనుక వస్తున్న బస్సు డ్రైవర్ గమనించి బస్సును పక్కకు తిప్పడంతో అక్కడ పెద్ద ప్రమాదం తప్పింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ప్రవీణ్ను లేవదీశారు. నెంబర్ త్రీ, చిల్లకల్లు నుంచి సరిగ్గా అరగంట ప్రయాణం చేస్తే వచ్చే కీసర టోల్ ప్లాజా ఇది. ఇక్కడ కూడా చూడొచ్చు, అత్యంత వేగంతో వచ్చి రోడ్డును సరిగ్గా అంచనా వేయకుండా రోడ్డు డివైడర్ ఎడ్జ్కి బైక్తో ఢీకొట్టి మరోసారి పడిపోయారు పాస్టర్ ప్రవీణ్ పగడాల. ఇక్కడే బండి హెడ్లైట్ పూర్తిగా పగిలిపోయి వేలాడడం చూడొచ్చు. నెంబర్ ఫోర్, ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలు విజయవాడ శివారు గొల్లపూడి పెట్రోల్ బంకుకు పాస్టర్ ప్రవీణ్ పగడాల చేరుకున్నట్లు విడుదలైన సీసీటీవీ ఫుటేజ్ ఇది. పెట్రోల్ బంకులో బండిని ముందుకు నెట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ తూలుతున్నట్లు కనిపిస్తూ పెట్రోల్ కొట్టించుకుంటున్న దృశ్యాలు ఇవి. నెంబర్ ఫైవ్, ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలు ప్రవీణ్ పగడాల ఆయన బైక్ పైనే రామవరప్పాడు రింగ్ దగ్గరకు చేరుకున్నారు. ఎవరో ఓ వ్యక్తి పడిపోతే తన దృష్టికి వచ్చిందని అతన్ని లేపి రోడ్డు పక్కనే ఉన్న పార్కులో కూర్చోబెట్టామని ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు తర్వాత విచారణలో మీడియాకు వివరాలు చెప్పారు. దాదాపు ఇదే పార్కులో ప్రవీణ్ పగడాల విశ్రాంతి తీసుకున్నారట. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత టీ తాగి ఆయన తిరిగి బయలుదేరాడని ట్రాఫిక్ ఎస్ఐ చెప్పారు. అప్పటికే బైక్ హెడ్లైట్ అదంతా పగిలిపోయి ఉన్న ఫోటోలను ఎస్ఐ తన ఫోన్లో తీసుకున్నారు. నెంబర్ సిక్స్, ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల పది నిమిషాలు రాజమండ్రికి సమీపంలోకి వచ్చేశాక మరోసారి పాస్టర్ ప్రవీణ్ పగడాల మద్యం కొనుగోలు చేసినట్లు వెలుగు చూసిన వీడియోలు ఇవి. నెంబర్ సెవెన్, రాజమండ్రి కొంతమూరు సమీపంలో ప్రమాద స్థలం ఇది.
ఇక్కడ అర్ధరాత్రి సమయంలో యాక్సిడెంట్ కారణంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయారు అనేది పోలీసులు ప్రాథమికంగా చెబుతున్న విషయం. సుమారు పదిహేను వందల సీసీ కెమెరాలు ఐదారు రోజుల పాటు జల్లెడ పట్టిన తర్వాత పోలీసులు ఈ సీసీటీవీ ఫుటేజ్ల కీలక ఆధారాలను సేకరించారు. అయితే వీటన్నింటినీ సోషల్ మీడియాకు ఎవరు లీక్ చేశారనే విషయంపై మాత్రం స్పష్టత లేదు. అసలు ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది ప్రవీణ్ పగడాలే కాదని, మార్ఫింగ్ వీడియోలతో ఆయనే అని నమ్మిస్తున్నారనేది మరికొందరి వాదన. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు రాకపోవడంతో పోలీసులు కూడా ఈ విషయంపై పూర్తిస్థాయి స్టేట్మెంట్ను అధికారికంగా ఇవ్వలేకపోతున్నారు. చూడాలి మరి, మరికొద్ది రోజుల్లోనే పాస్టర్ ప్రవీణ్ పగడాల ఎలా చనిపోయారనే దానిపై పూర్తిస్థాయి స్పష్టత అయితే రానున్నది.